సీఎం జగన్ ప్రజలకు అనేక మేలు కార్యక్రమాలు చేసినా ఓడిపోయారని తెలిపారు మాజీ మంత్రి kakani govardhan reddy. ఎన్నికల్లో ప్రజలు టీడీపీకి అవకాశం ఇచ్చారని ప్రజా తీర్పును గౌరవిస్తున్నామన్నారు. కానీ ప్రజల తీర్పు ఒకింత ఆశ్చర్యాన్ని, బాధను కలిగించాయని ఆవేదన వ్యక్తం చేశారు. అయినా ఆ తీర్పును గౌరవించాలని స్పష్టం చేశారు. ఓటమిపై పార్టీలో సమీక్షలు నిర్వహించుకుంటున్నామని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేశాడు. దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా సంస్కరణలకు నాంది పలికాడు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అందరం గౌరవించాలి. ప్రజలు ఆ నిర్ణయం తీసుకోవడానికి కారణాలు ఏంటి అనేటువంటిది కూడా మేము ఒకసారి అంతర్గతంగా పార్టీలో కూడా సమీక్షించుకోవడం, దానికి సంబంధించినటువంటి ఒకసారి ఎందుకు జరిగింది అనేటువంటి దాని మీద కూడా ఒక ఆలోచనకు రావడం జరుగుతుంది. ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికలు నిర్వహించి ఫలితాలు ప్రకటించి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి అవకాశం కల్పించడం జరిగింది. ప్రజా తీర్పుని గౌరవిస్తున్నాం. ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు పట్ల మాకు నిజంగా ఆశ్చర్యం కలిగింది, బాధ వేసింది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేశాడు. దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా సంస్కరణలకు నాంది పలికాడు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అందరం గౌరవించాలి. ప్రజలు ఆ నిర్ణయం తీసుకోవడానికి కారణాలు ఏంటి అనేటువంటిది కూడా మేము ఒకసారి అంతర్గతంగా పార్టీలో కూడా సమీక్షించుకోవడం, దానికి సంబంధించినటువంటి ఒకసారి ఎందుకు జరిగింది అనేటువంటి దాని మీద కూడా ఒక ఆలోచనకు రావడం జరుగుతుంది. ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికలు నిర్వహించి ఫలితాలు ప్రకటించి.